Welcome back to one more mini vlog. ఈ భీమవరం రోడ్ల మీద తిరిగి ఈ పొల్యూషన్కి అయితే మేము ఫుల్గా ట్యాన్ అయిపోతున్నాం. భీమవరం వస్తే మిక్చర్లు, బజ్జీ మిక్చర్లు ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. వాటిలన్నిటిలో కంటే తెనాలి మిక్చర్ ఇంకా ఫేమస్. భీమవరం వాళ్ళకి, హైదరాబాద్ వాళ్ళకి తెలియని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరనమాట. తెనాలి మిక్చర్ అంత ఫేమస్. వైజాగ్లో కూడా పెట్టడానికి ఫ్రాంచైజ్ ట్రై చేస్తున్నారు, కానీ అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వైజాగ్లో అయితే ఎలా అవ్వట్లేదు. అంటే లైక్ ఆర్కే బీచ్ దగ్గర గ్యాస్ ఎలా ఉండదు, వాటర్ ప్రాబ్లం ఉంటుంది. సో వాళ్ళకి మంచి ఏరియా దొరక్క మన వైజాగ్ వాళ్ళకి ఇంకా ఈ ఫ్రాంచైజ్ అనేది రాలేదు. మేమైతే ఇక్కడ టమాటా మిక్చర్ అండ్ ఎగ్ మిక్చర్స్ తీసుకున్నాము. 5 పార్సిల్స్ ఇంటికైతే తెచ్చేసుకున్నాం అనమాట. ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ ప్రైస్కి తగ్గట్టుగా టేస్ట్ కూడా అల్టిమేట్ ఉంటుందన్నమాట. బిఫోర్తో కంపేర్ చేస్తే టేస్ట్ వైజ్ అయితే ఇంకొంచెం తగ్గింది అనిపించింది నాకు ఈ మధ్య. మాకు ఇది చిన్నప్పటి నుంచి తెలుసు. మేము స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడే దీన్ని స్టార్ట్ చేశారు. అండ్ ఈ తెనాలి మిక్చర్ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండాలన్నమాట. దీని టేస్ట్లు అన్నీ కూడా మాకు తెలుసు. Please do subscribe.